ఏం జరగబోతుంది?
ఖచ్చితంగా అది యాక్షన్ జరగాలి కూడా.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజున ప్రభుత్వం కావాలని ఒక డ్రమటైజ్ చేసింది. కేవలం కొంతమందిని దాన్ని ఏమంటారు, మొక్కుబడి అరెస్ట్ చేసి వాళ్ళని బెయిల్ మీద రిలీజ్ చేసేసింది. స్టేషన్ బెయిలే ఇచ్చేసింది.
హ్మ్.
కనీసం అరెస్ట్ చేసి జైల్లో కూడా స్టేషన్కి కూడా పంపించాలి, పోలీస్ స్టేషన్లోనే బెయిల్ ఇచ్చేశారు.
అవును. హ్మ్.
కళ్ళెదురుగుండా జరుగుతుంటే ఆ దాడి చేసినటువంటి వాడిని దగ్గరుండి బయటికి పంపించేసిన పరిస్థితి పోలీసులు చూసాం అక్కడ.
అవును.
డీజీపీ ఆఫీస్ పక్కనే జరుగుతున్నా కూడా పోలీసులు అక్కడికి రావడానికి లేట్ అయినటువంటి పరిస్థితి కాదు. వచ్చి బతిమలాడి అవతలకు పంపించారు తప్పించి దాడిని ఆపినటువంటి ప్రయత్నం చేయలేదు.
హ్మ్.
ఆనాటి నుండి కడుపు రగిలిపోతున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి సంతృప్తి పరచాలి, ప్రజలకు కూడా అదొక అన్వాంటెడ్ సిచ్యుయేషన్. ఎందుకంటే ఒక రాష్ట్ర కార్యాలయం మీద దాడి, అది కూడా కర్రలు గిర్రలు పట్టుకెళ్ళి ధ్వంసం చేయడం అనేటటువంటిది ఒక అరాచకం.
అవును. అవును. హ్మ్.
ఆ అరాచకం ఓ రకంగా వైసీపీ ఓటమికి తొలి బీజం పడింది అనుకోవాలి ఆ రోజుని.
హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి అరాచకం మీద ఖచ్చితంగా చర్యలు ఉండాలి.
అవును. హ్మ్. కానీ ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి, అది కూడా ఒక పెద్ద పార్టీ టీడీపీ అంటే చిన్న పార్టీ ఆఫీస్ ఏం కాదు. అంటే సెంట్రల్ ఆఫీస్ మీద దాడి. అధికారంలో ఉన్నారు కాబట్టి, అధికార బలం ఉంది కాబట్టి వైసీపీ ఆ రోజు అలా తెగించిందనుకోవాలా?
ఖచ్చితంగా అంతే. మనం ఆ రోజున కూడా అనుకున్నాం, అధికార అహంకారం అది, దాన్ని సమర్థించడం కూడా తప్పు.
హ్మ్. హ్మ్.
jagan అదేదో బీపీలు రైజ్ అయినాయి అదంటే కూడా తప్పు.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అవతల పట్టాభి మాట్లాడాడు, అరెస్ట్ చేయి, కేసు పెట్టు, లేదా 41 నోటీస్ ఇవ్వమన్నారు, ఇచ్చిన తర్వాత అవునండి నోటీస్ ఇచ్చాడు, అతను.
హ్మ్. హ్మ్.